Hi అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. నేను చేయబోయే రెసిపీ gobi 65 అండి. ఇది ఎలా చేయాలో చేసేటప్పుడు చెప్తానండి. ముందుగా ఒక కాలీఫ్లవర్ తీసుకుంటున్నానండి, పెద్దది. అది శుభ్రంగా ఒలిచి పెట్టుకుందాము. అది ఒక మీడియం సైజుగా మనం కోసుకుందామండి. కాలీఫ్లవర్ చిన్న చిన్నదిగా కాకుండా ఒక మీడియం సైజులో మనం తీసి పెట్టుకుందామండి, ఒక్కొక్క పీసుగా. ఈ gobi 65కి సరిపడాలకి మనం పెట్టుకోవాలండి పీసు. ఒక్కొక్క పీసుగా వేసుకోవాలి, ఇది కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసే చాలండి. అది నేను కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ విధంగానే అన్నీ కట్ చేసి వేసుకుందామండి. చూడండి, మొత్తం కట్ చేసి అయిపోయిందండి. ఒక పెద్ద కాలీఫ్లవర్ ఇంతవరకు అయింది. ఇప్పుడు వీటికి మసాలా కలిపి పెట్టుకుందామండి. gobi 65కి ఏమేమి వేస్తానో చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకుంటున్నానండి. అందులో ఇప్పుడు అరకప్పు మైదా పిండి వేసుకుందామండి ఫస్ట్. తర్వాత 3 స్పూన్లు కార్న్ఫ్లవర్ అండి, మొక్కజొన్న పిండి. 1 స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసిన తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 స్పూన్ వేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు అండి, నేనైతే ఒక చిన్న స్పూన్ వేసుకుంటున్నాను. ఫైనల్గా లాస్ట్లో చూసుకుందామండి. తర్వాత 2 స్పూన్లు కారం వేసుకుందామండి. ధనియాల పొడి వేసుకుందాం 2 స్పూన్లు. మిరియాల పొడి అర స్పూన్ అండి. 1 స్పూను 65 మసాలా అండి, ఇంట్లో చేసుకున్నాను, అదొక స్పూన్ అండి. ఇప్పుడు చిటికెడు బేకింగ్ సోడా అండి, వంట సోడా. కొంచెం ఫుడ్ కలర్ తీసుకుందామండి, ఊరికే కలర్ కోసం. కావాలంటే వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయండి. నేనైతే వేసి చేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు కొంచెం కరివేపాకు కొత్తిమీర తరిగి వేసుకుంటున్నానండి కొద్దిగా.
అన్నీ వేసి అయిపోయిందండి. ఇప్పుడు బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఇది ఒకసారి అలాగే కలుపుకుందాం ఫుల్గా. కలిపినాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకుందాం అండి. గడ్డలు లేకుండా బాగా స్మూత్గా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇంకా గోబీ వచ్చి రెడీ అవ్వలేదండి, అది బాయిల్ చేయాలి. ఈ మసాలా అనేది కలిపి పెట్టుకొని మనం నానబెట్టుకుంటే బాగుంటుందండి. ఒక కలికి కొంచెం చిక్కంగా ఉండాలండి, చాలా పలసంగా ఉండకూడదు. ఈ విధంగా వస్తే సరిపోద్దండి. ఇప్పుడు మనం పిండి బాగా కలుపుకున్నామండి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందండి, సరిపోయింది. ఇంత పైన వాటర్ పోయకూడదు మనం, సరిపోద్ది ఇది. ఇది మూత పెట్టుకొని తీసి పక్కన పెట్టుకుందామండి. ఇంత లోపల స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందామండి. ఆ గిన్నెలో నీళ్ళు పోసుకొని మనం కాలీఫ్లవరు బాయిల్ చేసుకోవాలండి. ఆ కాలీఫ్లవర్ సరిపడా నీళ్ళు పోసుకుందాము. ఒక హాఫ్ బాయిల్ అయితే సరిపోద్దండి, ఎక్కువ బాయిల్ అవ్వకూడదు. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు అండి. ఇవి వేసిన వల్ల దాంట్లో క్రిములు ఏమైనా ఉన్నా కూడా బయటకు వచ్చేస్తాయండి అన్నీ. ఇప్పుడు కాలీఫ్లవర్ వేసుకుంటున్నాను. జెమ్స్ ఏమైనా ఉన్నా కూడా చచ్చిపోతాయండి, వచ్చేస్తాయి బయటికి. ఈ విధంగా ఒక హాఫ్ బాయిల్ అయితే సరిపోద్దండి, ఎక్కువ కుక్ అవ్వకూడదు. ఒకసారి కలుపుకొని మనం ఇది తీసి వడగచ్చుకోవాలండి. నీళ్ళన్నీ వడగచ్చుకొని మనం 65కి రెడీ చేసుకోవాలండి. ఇది బాగా కుక్ అయిపోయిందండి, హాఫ్ కుకింగు. మనం నీళ్ళన్నీ వడగట్టుకొని తెచ్చుకుందాము. తీసి వడగట్టుకొని వద్దామండి. మనం కలిపిన పిండి రెడీగా నానిందండి బాగా. ఇప్పుడు వడగట్టి తెచ్చుకున్న గోబీని ఒక్కొక్క పీసుగా దాంట్లో వేసుకుందామండి, చెదరకుండా. అన్నీ వేసి అయిపోయిందండి. ఈ మసాలా అంతా దానికి బాగా పట్టించి మనం తనీగా ఒక గిన్నెలో పెట్టుకుందామండి. సగం బద్ద నిమ్మకాయ తీసుకుంటున్నానండి, పిండుకుంటున్నాను.
ఇది పిండుకున్నాక అలా కలుపుకోవాల్సిందేనండి మొత్తం. gobi 65కి ఆ పిండి అనేది బాగా పట్టాలండి. ఆ పట్టే వరకు మనం నిదానం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క పీసుకి బాగా పట్టించి పిండిని ఒక్కొక్క పీసు పక్కన పెట్టుకుందామండి. దానికి అప్లై చేసుకొని ఈ విధంగా అన్ని ముక్కలని విడివిడిగా పెట్టుకోవాలండి. చూడండి, ఒక్కొక్క పీసుగా పెట్టుకుంటున్నానండి. ఇదే విధంగా మొత్తం పెట్టుకుందామండి. చూడండి, ఈ విధంగానే పెట్టుకోవాలండి. సగం అయింది ఇప్పుడు. ఇప్పుడు gobi 65 ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ఓ ప్యాన్లో నూనె తీసి పెట్టుకుంటున్నానండి. ఫ్రైకి సరిపడే వాళ్ళకి నూనె వేడెక్కినాక ఒక్కొక్క పీస్గా వేసుకోవాలండి. ఒక చిన్న ముక్క వేసి చూస్తున్నానండి, నూనె పదం కరెక్ట్గా ఉందా లేదా అని వేడి. ఇంకా నూనె కాకాలండి ఇంకా బాగా. హై ఫ్లేమ్లోనే ఉంది స్టవ్. ఇప్పుడు నూనె బాగా వేడెక్కిపోయిందండి. ఒక్కొక్క పీసుగా వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క పీసుగా వేసుకుందామండి. ఇలా వేసుకుంటే మనకు ముక్కలు అతుక్కోకుండా విడివిడిగా ఫ్రై అవుతాయండి.
గోబీకి పిండి బాగా నానిందండి. గోబీకి బాగా పట్టుకునింది పిండి. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటిగా ప్యాన్లో సరిపోయే తాలూకు వేసుకుందామండి. చూడండి, ఫ్రై అవుతుంది బాగా. ఇప్పుడు ఇంకోవైపు తిప్పుకోవాలండి. కలుపుకొని చెదరకుండా కలుపుకొని అటు ఇటు తిప్పుకోవాలండి. చూడండి, 65 బాగా ఫ్రై అవుతుందండి. ఒకళ్ళు క్రిస్పీగా వచ్చినప్పుడు మనం తీసి పక్కన పెట్టుకుందామండి. చూడండి, ఎంత చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ స్నాక్స్ అనేది దేనికైనా తినచ్చండి, మనం అలాగా కూడా తినచ్చు స్నాక్స్గా. 65 అనేది వెజ్లో కాబట్టి బాగుంటుందండి. చూడండి, క్రిస్పీగా అవుతుందండి. ఇంకొక 5 నిమిషాలు పెట్టుకొని మనం తీసేయచ్చండి కలుపుకొని. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయిందండి, క్రిస్పీగా వచ్చినాయి. మనం నూనె అంతా వాడుకొని తీసి పక్కన పెట్టుకుందామండి. తీసి నూనె అంతా డ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుందామండి. బాగా మొరమొరలాడుతుందండి, బాగా ఫ్రై అయింది.
ఇప్పుడు 3 రెప్పలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. అది కూడా బాగా ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై చేసుకొని ఆ 65 మీద gobi 65 పైన వేసుకుంటే డెకరేషన్ చూడడానికి బాగుంటుందండి. మనకి అది ఫ్లేవర్ అనేది బాగుంటుంది కరివేపాకు వేసిన వల్ల. ఎందుకనో తరిగి వేస్తున్నామండి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. ఇది డెకరేషన్ కోసం అలా వేపుకొని పైన పెట్టుకుందామండి, పైన చల్లుకుందామండి. ఇప్పుడు మిగతా ఉండే పిండి కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇదే మాదిరిగా విడివిడిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిందండి. మొత్తం ఫ్రై అయిపోయింది. ఒక ఫుల్ కాలీఫ్లవర్ అండి, మొత్తం ఫ్రై అయిపోయింది, మొత్తం కలిపిందంతా. చూసారు కదా, ఈ విధంగా gobi 65 రెడీ అయిందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు మన gobi 65 రెడీ అయిపోయిందండి. ఈ డిష్ అనేది దేంట్లో అయినా తినొచ్చండి. సరే ఉంటానండి, నెక్స్ట్ ఇంకొక రెసిపీలో మళ్ళీ కలుద్దామండి.